నమస్కారం ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మహేశ్వరరావు గారు ఉన్నారు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు ఫిబ్రవరి నెలలో మరి మే ముందుగా ద్వాదశ రాష్ట్ర వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు సర్వ మంగళ మంగళ శివే సర్వార్థ దేవి నారాయణీ నమోస్ ఓం శ్రీ ఓం శ్రీ గం గణపతి బహుళ షష్ఠి గురువారం చిత్తా నక్షత్రం ఒకటవ పాదము వృద్ధియోగము వనజీకరణము అలాగే రాశిచక్రము ఎందు గోచార ఫలితముల్లో గ్రహ సంచార విధానం ఏ రకంగా ఉంది మేషరాశి ఎందు గురువు ఉన్నాడు కన్యారాశి ఎందు కేతువులు ఉన్నారు ధన్ ధనస్సు రాశి ఎందు బుధ కూజ శుక్రగ్రహములు ఉన్నాయి అలాగే మకర రాశి ఎందు రవి సంచారం జరుగుతుంది కుంభరాశి ఎందు స్వస్థానమైన శని సంచారం జరుగుతుంది మీనరాశి ఎందు రాహు సంచారము జరుగుతుంది దీనిని అనుసరించి గోచార ఫలితములు బట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితములు ఈ విధముగా ఉన్నాయి గురువుగారు కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా బహుళ షష్ఠి గురువారం నక్షత్రంతో మొదలైన కుంభరాశి యొక్క విధానాన్ని చేసుకుంటే కుంభరాశిలోనే శని భగవానుడు ఉన్నాడు ఈ శని భగవానుడి మీద ఏ గ్రహము యొక్క దృష్టి లేదు ఏ గ్రహము దృష్టి లేదు శుభదాయకమైన ఫలితముల్లోనే ఉన్నాడు అంటే శుభ ఫలితములు కుంభరాశి వారు పొందుతున్నారు అయితే ఈ కుంభరాశి వారు దుడుకు స్వభావంగా మారిపోతారు ఈ నెలలో ప్రతి చిన్నదానికి కోప్పటి పడడం చిన్న ప్రతిదానికి ఎక్కువగా మాట్లాడడం ఎక్కువ వ్యవహారం చేయడం అనేది పొందుతుంది దాని వలన వచ్చే నష్టమా కష్టమైన తర్వాత కదా అయితే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారికి శుభ ఫలితములు ఏంటి వస్తున్నాయి అని ముందు చూపుకుందాం అంటే నష్టం కన్నా ముందు శుభం ఎక్కువ కనపడుతుంది కాబట్టి శుభాన్ని చెప్పుకుందాం నష్టాన్ని ఎందుకు చెప్పుకోవడం కష్టాన్ని నష్టాన్ని కోరుకోవడం కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల నుంచి ఇరవై ఎనిమిది రోజులే కాదు మార్చి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ నెల దాకా కూడా శుభదాయకమైన ఫలితాలను పొందుతున్నారు అనుకోని విధంగా ధన సహాయాలు వీళ్ళకి అనుకోని విధంగా ధన సహాయాలు అంతే ఎలా అందుతాయా తెలియదు ఏదో రకంగా నువ్వు చూసే వ్యాపారంలో కావచ్చు లేదా ఇంకొకర్రం వచ్చారు లేదా ఎవరైనా గిఫ్ట్గా అవ్వచ్చు ఈ రకంగా అనుకోని విధమైనటువంటి ధన సహాయాన్ని వీళ్ళు పొందగలుగుతున్నారు అంటే ధన ఆదాయాన్ని సంపాదించబడుతున్నారు ఎందుకంటే మకర కుంభ రాసులకు ఆధిపత్యాన్ని వహించిన వాడు శని అని మకర రాశి వారికి నష్టదాయకమైన ఫలితాలు వస్తున్నాయి కుంభరాశి వారికి శుభదాయకమైన ఫలితాలు వస్తున్నాయండి గురుగారు ఇది ఎంతవరకు అని అడిగితే అడిగే కొచునికి అనుమానాలు వస్తుంటాయి ఇక్కడ కానీ అని కాదు అంటే ఏ గ్రహ దృష్టి ఈ యొక్క శని భగవానుడి మీద లేదు శుభదాయకుడయ్యాడు శని శుభ ఫలితాలు ఇస్తే ఏమవుతుంది అత్యధిక స్థానంలో కూర్చోబెడతాడు అదే తీవ్రమైన ఫలితాలు ఇస్తే నట్ట నెట్టేస్తారు అయితే ఈ కుంభ రాసేవారికి ఏలినాటి శని ప్రభావం కలిగి ఉన్నది దాని వలన కొన్ని ఇబ్బందికరమైన ఎంత వస్తున్నాయి ఏలినాటి శని ప్రభావం వల్ల ఏ ఇబ్బందులు వస్తున్నాయి కోపతాపాలు పెరిగిపోతున్నాయి ఎక్కువగా ఒత్తిడి గురైపోతుంటారు ఇటువంటి పరిస్థితులు వస్తాయి ఈ కోపతాపాలకి ఏలినాటి శనికి ఈ ధన ఆదాయానికి సంబంధం లేదంటు శుభ ఫలితాన్ని ఇవ్వాలి కాబట్టి ఏదో విధంగా ఫిబ్రవరి నెల నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ నుంచి మార్చి ఏప్రిల్ దాకా శుభదాయకమైన ఫలితాలు పొందుతారు ఏప్రిల్ నెలలో పదమూడో తారీఖు ఏప్రిల్ నెలలో పదమూడో తారీఖు ఉగాది వెళ్ళిన మూడు రోజులు అప్పుడు కష్టదాయకమైన పరిస్థితిని ఈ యొక్క గృహం వారు పొందుతారు అయితే ఈ లోపులోని వ్యాపారము ఉద్యోగం అలాగే లాభదాయకమైన వ్యవహారములు ఈ యొక్క శ్రామికులు వీళ్ళందరికీ కూడా ఇదే ఫలితాన్ని ఈ యొక్క మాసం అంతా కూడా పొందుతారు ఆ తదుపరి కూడా శుభదాయకమైన ఫలితాలు పొందుతారు అత్యధికమైన ఫలితములలో ఈ కుంభరాశి ఒకటి అయితే కుంభరాశి వారు ఈ కోపతాపములు తగ్గించుకుని శుభదాయకమైన ఫలితాలు పొందాలి అంటే వీళ్ళు చేయవలసిందంటే లక్ష్మీనారాయణ స్వామి ఆరాధన చేయాలి లక్ష్మీనారాయణుల్ని లక్ష్మి అంటే ఐశ్వర్య ఐశ్వర్యప్రధాని నారాయణుడు అంటే విష్ణు జనార్దనుడు లక్ష్మీనారాయణ యొక్క ప్రార్థనలు చేసుకుని లక్ష్మీనారాయణు గుడి ఎక్కడైతే ఉందో చూసుకుని దర్శనాలు చేసుకుని కొబ్బరికాయలు కొట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత లక్ష్మీనారాయణుడికి అష్టదీపములు పెట్టవాలి అష్టదీపములు అష్ట దీపములు అంటే ఎనిమిది ప్రిమిదులు పట్టుకెళ్ళాలి ఎనిమిది ప్రిమీదుల్లోని ఒక్కొక్క పువ్వొత్తి అని ఉంటుంది కాడవొత్తి కాదు పువ్వొత్తి అంటారు ఆ పువ్వొత్తిని ఎనిమిది ప్రమీధుల్లో పెట్టాలి ఎనిమిది ప్రమిదల్లోని కూడా ముందుగా నెయ్యి పోయాలి ఆవు నెయ్యిని పొయ్యాలి ఆవు నెయ్యిని పోసి ఎనిమిది ప్రమితులు అష్టదిక్కులు అష్టదిక్పాలకులు అష్ట విధానంగా ఎనిమిది ఒత్తులు వెలిగించాలి ఆ ఎనిమిది ఒత్తులు గుడిలో లక్ష్మీనారాయణ స్వామి గుడిలో కానీ వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ వెలిగించండి వెలిగించి అక్కడ ఏదో ఒక అరటి పండో ఒక కొబ్బరికాయో లేకపోతే ఒక లడ్డుండో ఏదోటి అక్కడ పెట్టి నివేదన చెల్లించండి అలాగే పదకొండు సార్లు వెంకటేశ్వర స్వామి గుడిలో చేస్తే పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి ఎప్పుడైతే ఇలా చేస్తారో ఈ కుంభరాశి వారికి అత్యధికమైన శుభ ఫలితాలే కాదు ఇంకా అధికమైన ఫలితాలు పొందడంతో పాటు ఈ యొక్క కోప తాపములు కొన్ని కొన్ని ముందుగా మనం చెప్పుకున్న విధానాలు ఉన్నాయి కాబట్టి అవి తెలియ అంత శుభదాయకమైన ఫలితాలు ఈ ఫిబ్రవరి నెలలో పొందగలరు తిన్న సందేహం గురువు గారు తిదివార నక్షత్ర యోగ కరణాలు అనేసి చెప్తూ ఉంటారు ఇవి ఎక్కడ నాకు కనిపించలేదు మరి ఇవి జాతకంపై ఎంత ప్రభావం చూపిస్తాయి అనేసి అని అంటారు తిదివార నక్షత్ర కరణములు అంటే అర్థం ఏంటి పంచాంగం పంచాంగములు పంచాంగం అంటే మన బుట్టేవారి పంచాంగం కానీ లేదంటే వేరే వేరే వారి పంచాంగాలు ఉంటాయి ఆ పంచాంగంలో పూర్వకాలంలో వచ్చే పంచాంగంలో తిదివార నక్షత్ర యోగ కరణాలు రాసేవారు ఇప్పుడు పంచాంగంలో రాయటం లేదు తిదివారము నక్షత్రమే రాస్తున్నారు యోగం కరణం రాయట్లేదు ఇది జాతకానికి తిదివార నక్షత్ర యోగకరణాలు తెలుసుకోకుండా చెప్పడం అనేది జరగదు మనం గోచార ఫలితం చెప్తున్నాం దీనికి ఈ రాశి ఫలిలో గోచారం చెప్తున్నాం ఈ గోచారం గురించి ఒక్కదాని గురించి మామూలుగా ఏదో ఈ నక్షత్రాన్ని ఈ జాతక చక్రాన్ని చూసేసుకుని ఏదో చెప్పేస్తే సరిపోదు అది అందరికీ అనువదించాలి నీ ఒక్కదానికి అనువదిస్తేలాగా అందరికీ అనువదించాలి అండ్ కాబట్టి మనం దీన్ని ఈ గోచార ఫలితంలో తిదివార నక్షత్ర యోగ కరణాల పేర్లు చెబుతున్నాను అంటే యోగాలు ఎన్ని ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి కరణాలన్నీ తొమ్మిదే ఉన్నది ఈ యొక్క కరణాల వల్ల మనిషి యొక్క మనోగత అభిప్రాయాన్ని మనం తెలుసుకోవచ్చు మనిషి యొక్క మనోగత అభిప్రాయం అంటే చాలా మా అందంగా మాట్లాడతారు అందంగా నవేస్తారు అందంగా కనపడతారు అన్నీ బాగానే ఉన్నాయి బుద్ధి వంకరై ఉంటుంది అది ఎలా తెలియాలి ఈ యోగ కరణాల వల్ల తెలియాలి యోగము కరణం వల్ల తెలుస్తుంది శివయోగం ఉంటుంది ఇంద్రయోగం ఉంటుంది ఇటువంటి యోగాల వల్ల మనిషి యొక్క నడవడికా విధానాన్ని గ్రహించవచ్చు అని శాస్త్రంలో చెప్పబడు అందుకనే తిది వార యోగ కరణాలు అన్నారు తిది అంటే మనం ప్రతిరోజు వచ్చి తిదే నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు అని అనుకుంటాం కానీ ఇరవై ఏడు కాదు ఇరవై ఎనిమిది నక్షత్రాలు పూర్వాషాఢకి తదుపరి ఉత్తరాషాఢకి మధ్యన అభిజిత్ నక్షత్రం అది అభిజిత్ నక్షత్రాన్ని శాస్త్రంలోంచి తెప్పించడం జరిగింది ఎందుకు తెప్పించబడింది ఇది ఆ నక్షత్రం ఎవరిది అసలు రావణ బ్రహ్మ కుమారుడి ఇంద్రజిత్ నక్షత్రం అభిజిత్ నక్షత్రం కానీ ఎవరు కూడా అభిజిత్ నక్షత్రంలో పుట్టారు అనేసి చెప్పారు కదా గారు అభిరజిత్ నక్షత్రాన్ని తెప్పించడానికి కల కారణం ఇదైతే ఇంద్రజిత్తు జనక విధానంలో రావణ బ్రహ్మ అంటే మహానుభావుడు ఎంతో శివ పూజా ధరంధుడు ఎంతో యోగాన్ని సంపాదించినవాడు ఎంతో జ్ఞాన సంపత్తి సకల విద్య ప్రావీణ్యుడు సకల విద్య జ్యోతి శాస్త్రం వచ్చు వాస్తుశాస్త్రం వచ్చు అతను రాణి అంటే ఏమీ లేదు ఒక మాటలో చెప్పాలంటే అంతటి గొప్ప రావణ బ్రహ్మ మండోదరి భార్య పేరు ఆ మండోదరికి పురిటి నొప్పులు కలుగుతున్నాయి పురిటి నొప్పులు కలిగితే ఆలోచించాడు రావణ బ్రహ్మ నవగ్రహములని తన మెట్ల మీద పడుకోబెట్టి వాళ్ళ మీద నుంచి నడిచిన వెళ్ళివాడు ఎక్కివడు ఏమి సింహాసనం మీద అటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఒక రాశి చక్రాన్ని తయారు చేసి ఆ రాశి చక్రంలోని గురుడి ఇక్కడ ఉండాలి శని ఇక్కడ ఉండాలి గుజుడి ఇక్కడ ఉండాలి రాహుకేతులు ఇక్కడ ఉండాలి అని సెట్ చేసాడు సెట్ చేసేసి పెట్టాడు ఆ రాశి చక్రాన్ని పెట్టుకుని ఆ జనం జరిగితే మరణం అనేది ఉండదు మరణం రాదు రాక్షసు ఇది అయితే దేవతలందరూ సంహరించేస్తాడు దేవతలు అందరినీ అంతే మహావిష్ణు వాడైనా సరే దాసోహం అని చెప్పేసి రావాల్సిన పరిస్థితి వచ్చిస్తున్నారు ఇదంతా చూశారు ముల్లోకాల దరిపోతున్నాయి ఏంటి రాక్షసేయుడు మామూలుడు కదా శక్తివంతుడు ఈ రాశిచక్రాన్ని పెట్టాడు భార్య ఏమో పురిటి నొప్పులు పడుతుంది ఈ పురిటి నొప్పుల వల్ల వచ్చే శిశువు జన్మిస్తే ఇటువంటి లోక కంటకుడు జన్మిస్తున్నాడు అంతలా మారిపోతాడు ఆయన జయించేవాడు ఎవరో లేరు ఏం చేయాలి అని ఆలోచించారు అప్పుడు నారదు మహర్షి వచ్చి మనవడా ఏంటి అమ్మాయి నిప్పులు పడుతుందా బా పర్వాలేదు రాజశకర్ని కూడా బాగా చేసావు అంతా బాగా పెట్టావు అని చెప్పేసి పొగిడాడు ఈయన సంతోషపడ్డాడు ఎంత సంతోషపడినా భార్య పురు నిప్పులు పడుతుంది కాబట్టి గజ పట్టుకొని అటు ఇటు నడుతున్నాడు నడుతున్న లోపల శనేశ్వరుని చూసి చిన్న సైకి చేశాడు నారదుడు శనేశ్వరుడు అర్థమైపోయింది ఓహో అని అప్పుడు ఏం చేశాడు శనేశ్వరుడు ఈ యొక్క రావణ బ్రహ్మ కాసి కోరగా చూస్తున్నాడు కోపంగా పళ్ళు నురుగుతున్నట్టుగా చూస్తున్నాడు అసలే కోపదారి అందులో అసహనంలో ఉన్నాడు చిరాగ్గా ఉన్నాడు అటువంటి పరిస్థితుల్లో ఏం చేశాడంటే ఎంటరా కోరగా చదువుతున్నావు అని చెప్పి గదత్ ఇలాగడు ఇలాగ అమ్మా అని చెప్పేసి కూజులు ఎంటేసాడు కుజుని వెళ్ళిపోయి బుద్ధి మీరు పెడిపోయాడు గ్రహం మారిపోయింది మారిపోయింది అమ్మ ఎంత పని చేశారు అని చెప్పేసి అన్నాడు అభిజిత్ నక్షత్రంలో పుట్టినవాడు ఇంద్రజిత్ కాబట్టి ఆ రకమైనటువంటి పరిహారాన్ని నారద మహర్షి ద్వారా పొందినందువల్ల ఇది జరిగింది కాబట్టి మనకున్న నక్షత్రాలు తోటి ఇరవై ఏడు నక్షత్రాలే శాస్త్రానికి పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది అభిజిత్ని ఎందుకు తొలగించారు శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి తొమ్మిది గ్రహములు ఉంటాయి పన్నెండు రాసులు తొమ్మిది గ్రహములు రాశి ఫలితంలో చెప్పాలి అంటే ఏం చెప్పలే అశ్వని భరణి కృత్తిక పాదో అశ్వని నాలుగు పాదములు భరణి నాలుగు పాదములు కృత్తిక ఒక పాదము కలిపితే మేషరాశి అంటే ఎన్ని పాదాలు కలిసాయి మేషరాశులని తొమ్మిది పాదాలు కలిసాయి పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది అంటే లెక్కన సరి చేయాలి లెక్కచరిగిపోతే అది జ్యోతిషశాస్త్రం చెప్పడం కుదరట్లేదు నవగ్రహాలే ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గ్రహము సంచారం చేయాలి అన్న ఉద్దేశంతో అభిజిత్ నక్షత్రాన్ని తీసివేసి శాస్త్రాన్ని రచించారు అభిజిత్ నక్షత్రం ఉంటుండగా ఉంటే చేస్తే రావణ భ్రమ రాసిన జాతకాలు వస్తాయి అందువల్ల అభిజిత్ నక్షత్రాన్ని కలిగించబడింది ఇక ఈ తిదివార నక్షత్ర యోగాల గురించి మనం తెలుసుకున్న చెప్పుకున్న తర్వాత మంచి యోగం ఏంటి చెడ్డ యోగం ఏంటి అలాగే కరణములో మంచి కరణం ఏంటి యోగములో కరణములో చెడ్డ కరణం ఏమిటి అనేది ఉంది కింస్తుగ్న కరణం కింస్తుగ్న స్బ్న కరణం అంటే ఆఖరి కరణం అది తొమ్మిదవ కరణం కింస్తుగ్న స్బ్న కరణం అంత మంచిది కాదు ఈ కింస్తుగ్న స్బ్ధ కరణంలో జన్మించిన వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే వాడికి ఆలోచనా విధానాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి ఆలోచించేది వ్యతిరేకంగా ఆలోచిస్తాడు ఈ దగ్గర మనం డబ్బులు ఎంత లాక్కుంటే మంచిది ఎంత తీసుకుంటే మంచిది అనే భావం కలిగిన వాళ్ళు ఉంటారు పైకి అందంగా కనపడతారు యోగంలో అయితే మనం జన్మించిన యోగాన్ని బట్టే మనం ప్రవర్తన తీరు ఉంటుంది కాబట్టి ఈ తిథి వార నక్షత్ర యోగా కరణములని దృష్టిలో పెట్టుకుని వాటి యొక్క విధానాన్ని బట్టే మన యొక్క చెప్పే రాశి ఫలితములలో ఈ యొక్క గోచార ఫలితములలో యో యోగను చేసు యోచన చేసుకుని చెప్పుకోవాలి సరే ఇంత చెప్పాం ఈ యొక్క గోచార ఫలితం చెప్పింది నూటికి నూరు శాతము ప్రజలకు పనిచేస్తుందా పనిచేయదు నూటికి నూరు శాతం పనిచేయదు నూటికి అరవై శాతం మాత్రమే పనిచేస్తుంది నలభై శాతం మీ యొక్క జాతకం కుండలి అంటే మూడు రకముల కుండలని వీక్షణ చేయాలి జన్మకుండలి అలాగే నవాంస కుండలి భావ కుండలి ఇంకా చాలా కుండలు ఉంటాయి అవన్నీ అక్కర్లేదు ఈ మూడాటిల్ని మనం తీసుకుంటే ప్రతి విధానానికి అర్థమైపోద్ది అందుకని చెప్పి అరవై శాతమే తెలుస్తుంది కాబట్టి సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే ఎవరి జాతకమును వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్తో పాటు చేతి రేఖలను నాడి అంటే బటని వేలి ముద్రను అలాగే ముఖ కవళికలు ముఖ కవళికలను పెట్టుకుని జాతకం చెప్తారు వాయిస్ని బట్టి కూడా జాతకం చెప్తాం కాబట్టి ఆ మనుషులు వచ్చి దగ్గర కూర్చొని చూస్తూ జాతకం చెప్పించుకుంటే పరిపూర్ణమైన జాతకాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదం ఆయుష్మాన్ బాబు